గెలిస్తే మీ సంగతి తెలుస్తా కూడా దాంట్లో ఉండొచ్చు. ఆఖరికి అంటే భయపడి పరిగెత్తిపోరు మీరంతా, వైసీపీ అంతా పరిగెత్తిపోవాలని చెప్పి అర్థం ఉండొచ్చు. మీ కార్యకర్త ఇదిగో మెంబర్షిప్, ఇది మీదే, పచ్చ కనిపించడంలే ఇక్కడ. ఇది క్రాస్ చెక్ చేసుకున్న మీ పేపర్, మీ ఆఫీసులో, మావేం కాదు ఇవన్నీ. ఇంకా ఇంటికి ఫైనల్గా, ఎందుకంటే కుటుంబం ఎందుకు అనుకున్నా కానీ తప్పలే. ఇదేమో వాళ్ళ నాన్నగారు ఆనాటి మీ అభ్యర్థితో సమక్షంలో ఆ ఎల్లో కండువా కప్పుకున్న రోజు ఇది. ఏం సమాధానం చెప్తారు మీరు? పడిన కుట్రంతా మీది, పదాలు మీవి, మాటలు మీవి. ముందుగానే కుట్రలో భాగంగా మీరు అనేక పదాలు రాసుకుని ఆ పదాలు స్ప్రెడ్ చేద్దాం అనుకుంటా ఉన్నారు. ఆ పదాలు స్ప్రెడ్ చేసి జగన్మోహన్ రెడ్డి గారి పైన ఏదో కుట్ర జరుగుతూ ఉంది అని అనుమానాన్ని మా వాళ్ళు కలిగిస్తూ ఉన్నారు. ఇది ప్రజాస్వామ్య భారతదేశం. బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క రాజ్యాంగంలో.